ఇచ్చేయండి ఇచ్చేయండి. ఓకే.
Thank you. తిన్నట్టే నేను నేను తిన్నట్టే.
ఆహా, అంటే మామూలు పెట్టద్దు. ఆ ఇచ్చేయండి అన్నగారు.
నువ్వు అట్లా లైట్ తెరువు అన్న.
ఆ, అంతే.
అది.
ఆ, ఓకే.
పెట్ట.
నా.
బాబు గారు జిందాబాద్.
ఇవాళ మా మనసున్న మహారాజు మా అన్న శ్రీ లక్కకుల థామస్ నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఇక్కడికి వచ్చిన మిత్రులు, అభిలాషులు వీళ్ళందరూ కూడా వాళ్ళ తరపున కూడా అన్నగారికి శుభాకాంక్షలు తెలుపుతూ, థామస్ నాయుడు గారి గురించి కొన్ని చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆయన మనస్తత్వం కానీ, ఆయన చేసే సేవా కార్యక్రమాలు కానీ, ఆయన చేపట్టినటువంటి సహాయత చారిటబుల్ ట్రస్ట్ అనే పేరుతో కొన్ని సంవత్సరాలుగా కొన్ని ఆ, పిల్లలకి స్కాలర్షిప్స్, రీఎంబర్స్మెంట్స్ కానీ ఫీజెస్ కింద నేను కూడా రీసెంట్గా ఒక ఇద్దరిని పంపించానండి. యాక్చువల్గా వాళ్ళకి కూడా వా- ఆయన వంతు ఫీజెస్ కోసం కొంచెం సహాయం చేశారు, ఆర్థిక సహాయం కూడా చేశారు. అలాగే కొన్ని ముసలి వాళ్ళకి అక్కడ కొంతమంది దత్తత తీసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి మెడికేషన్ ఎవ్రీ మంత్ వాళ్ళకి కావాల్సినటువంటి ఆ, నిత్యావసర వస్తువులు కావచ్చు, దుప్పట్లు కావచ్చు, మెడికేషన్ మెడికేషన్ కావచ్చు, వాళ్ళందరికీ కొన్ని సంవత్సరాల నుంచి ఆ స్కాలర్షిప్లు పంపిణీ కావచ్చు, అలాగే వృద్ధులకి, ముసలోళ్ళకి మెడికేషన్, వాళ్ళ కాళ్ళ నొప్పులు కావచ్చు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, వాళ్ళకి సంబంధించి నెలకింతని ఆ, సాయం చేస్తూ సహాయత చారిటబుల్ ట్రస్ట్ కింద ఎన్నో ఇంకొన్ని తెలియకుండా గుప్తంగా కూడా గుప్తంగా కూడా కొన్ని ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అలాగే ఇవాళ ఆయన జన్మదిన సందర్భంగా ఇవాళ కొన్ని ఆ, సేవా కార్యక్రమాలు చేపట్టదలుచుకున్నాము. అవి కూడా మన అనురాగ్ ఆశ్రమం పిల్లల్ని, అక్కడ అనాథ శరణాలయం అది పిల్లలు యాక్చువల్గా సిక్స్టీ ఫైవ్ సెవెంటీ మెంబర్స్ ఉన్నారండి అక్కడ. అక్కడ plus mother Mother Teresa child care, తర్వాత వృద్ధాశ్రమం, ఇలాంటి పలు చోట్ల మొత్తం సేవా కార్యక్రమాలు చేస్తూ ఇవాళ జన్మదిన సందర్భంగా ఓన్లీ ఓన్లీ పిల్లలకి, ఇంకా వేరే ఆడంబరాలు ఏం వద్దు, వేరే హంగామా ఏం వద్దు, నా బర్త్డేకి సంబంధించి ఓన్లీ అనాథ పిల్లలకి, ఈ గుంటూరులో ఉన్నటువంటి అన్ని అనాథ శరణాలయాలకు కూడా ఇవాళ మధ్యాహ్న భోజనం కింద మధ్యాహ్నం వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టి పెట్టించే కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టామన్నమాట. సో దీనికి పురస్కరించుకొని అన్న మీకు జన్మదిన శుభాకాంక్షలు నా తరపున, మా బృందం తరపున, అలాగే అందరి తరపున కూడా once again happy birthday to you అన్న. ఇలాంటి ఇలాంటి పుట్టినరోజులు మీరు ఇంకో యాభై అరవై చేసుకోవాలని నా కోరిక.
Thank you very much.
ఈరోజు నా పుట్టినరోజుని సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మిత్రులు, శ్రేయోభిలాషులు, మరి నా మంచి కోరుకునేవాళ్ళు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. మీ అందరి బ్లెస్సింగ్స్తో చాలా సంతోషంగా, ఆరోగ్యకరంగా వ్యాపార అభివృద్ధి చే జరిగి ఎంతోమంది పేదలను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా అటువంటి పేదలను ఆదుకునే మంచి మనసు నాకు ఇంకా ఇంకా కలగజేయాలి దేవుడు అని చెప్పని, నేను బాగా సంపాదించి ఎక్కువ మంది పేదలకి ఉపయోగపడేలాగున భవిష్యత్తులో కార్యాచరణలు రూపొందించాలని మనస్ఫూర్తిగా తలస్తున్నాను. సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఇదిగా చేస్తున్నారని చెప్పి నాకు తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మరి మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి చాలా చక్కగా చేశారు. ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈరోజు సిటీలో. అట్లానే అనాథాశ్రమాల్లో చిన్నపిల్లలకి స్కూల్ డ్రెస్ ఇస్తున్నారు, చాలా మంచిది. డెబ్బై ఎనభై మందికి స్కూల్ డ్రెస్సులు ఇస్తున్నారు. అట్లానే భోజన కార్యక్రమాలు, ఇంకా చాలా చోట్ల అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. నా పుట్టినరోజు సందర్భంగా ఎంతోమంది పేదలకి కడుపు నిండుతుంది. చిన్నపిల్లలకి మరి స్కాలర్షిప్లు అయితేనేమి, మరి స్కూల్ యూనిఫామ్ అయితే ఇటువంటి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే చాలా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
శరద్భవిః సప్తాస్యాసన్ పరిధయः త్రిసప్త సమిధः కృతాः దేవాయత్యజ్ఞం తన్వానాः అబధ్నన్ పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి ప్రౌక్షన్నో పురుషం జాతమగ్రతः తేన దేవా అయజంత సాధ్యార్షయశ్చ యే తస్మాద్యజ్ఞాత్ సర్వహుతः సంభృతం పృషదాజ్యం పశోగుశ్చాతుశ్చక్రే వాయవ్యానో ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ యే తస్మాద్యజ్ఞాత్ సర్వహుతः అతः సామాని జగ్నిరే ఛందాగుం జగ్నిరే తస్మాత్ యజుస్తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత ఏకే చ భయాదతः గావో జగ్నిరే తస్మాత్ తస్మాజ్జాతా అజావయः యత్పురుషం వ్యదధుః కతిధా వ్యకల్పయన్ ముఖం కిమత్యగౌ బాహు కావూరో బాధా ఉచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యः కృతः ఊరో తదస్య యద్వైశ్యः పద్భ్యాగం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతः చక్షోః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శ్రీకృష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశ శ్రోత్రాత్
తథా లోకాగుమకల్పయన్
యో బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాద ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆయుహేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతైర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయేతేతా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోదిరాత్రముత్తమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
సర్వస్య జిత్యై
శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః.
శత దీర్ఘమాయుః.